హలో అండి, welcome to my channel. ఈరోజైతే మీకు మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. మనము ఎల్పిటి మార్కెట్లో పింక్ పల్స్ బొటిక్లో ఉన్నామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఎంత బాగున్నాయో మీరే చూడండి వర్క్స్. ఈ వర్క్స్ నచ్చి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకో వీడియోతో మీ పాటికి మీ ముందుకు వచ్చేసాను. ఇంకో సరికొత్త వీడియో అన్నమాట. ఇది కూడా మగ్గం వర్క్ రిలేటెడ్. ఇది కూడా రీజనబుల్ ప్రైస్ లోనే తీసుకున్నాము. వర్క్స్ అయితే సూపర్ గా నీట్ గా చాలా బాగుంటాయండి. హాయ్ మా. అండ్ ఎక్కడ నుంచి చెప్పిన రీజనబుల్ ప్రైస్ లోనే వస్తుంది. అండ్ దీని కట్ వర్క్ చూడండి ఎంత నాజుగ్గా, దీంట్లో pearl, zardozi, sugar beads and జరీతో కట్ వర్క్ తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ అంతా బార్డర్ తీసుకుని పైన బూటీస్ తీసుకున్నాము. ఇది లెహంగా పర్పస్ గా లెహంగాలు ఉన్న బ్లౌజ్ ని మనం దాన్ని వర్క్ చేసామన్నమాట. బ్యాక్ కూడా చాలా నీట్ గా దీనికి మనం క్రాప్ టాప్ లో కూడా యూస్ చేసుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ గా కట్ వర్క్ వచ్చింది. పాట్ నెక్ తీసుకున్నాము. అండ్ హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్ గా ఇలా షేప్ ఇచ్చామండి. ఎక్సలెంట్ గా ఉంది కదా, నాకైతే సూపర్ గా నచ్చాయి. అండ్ ఫ్రంట్ పార్ట్ మనం టూ సైడ్ లో తీసుకున్నామండి. లెహంగా బ్లౌజ్, లెహంగా మీద బ్లౌజ్ కాబట్టి మనం క్రాప్ టాప్ లో లా కూడా యూస్ చేసుకోవచ్చు కదా. దానివల్ల నెక్ కూడా మొత్తం ఆల్ ఓవర్ గా టూ సైడ్ వచ్చేసింది. వర్క్ కూడా బూటీస్ కూడా అక్కడక్కడ అక్కడక్కడ బూటీస్ తో ఫుల్ ఓవర్ గా స్టిచ్చింగ్ అనేది వర్క్ అనేది తీసుకున్నాము. ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ అండి. మొత్తం టూ సైడ్ వర్క్ ఉంది, హ్యాండ్స్ ఉంది, బూటీస్ ఉంది, టాజిల్స్ ఉన్నాయి. మీ రీజనబుల్ ప్రైస్ ప్రకారం వర్క్ వచ్చేసి టూ ఎయిట్. ఇస్కా మీ బ్లౌజ్ అండి ఇది నేను మీకు ఇప్పుడు చూపించింది. లెహంగా అయితే సూపర్. ఇప్పుడు ట్రెండీ అయ్యే బనారస్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని మనం ఒక శారీ తీసుకుని ఒక కస్టమర్ కి కస్టమైజ్ చేసాము. సూపర్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ అదంతా ఎక్సలెంట్ గా ఉంది. ఈ లెహంగా ప్రైస్ విత్ లెహంగా స్టిచ్చింగ్ అదంతా కలిపి మీకు సెవెన్ ఫైవ్, వర్క్ తో పాటు సెవెన్ ఫైవ్ పడుతుందండి. క్లాత్, స్టిచ్చింగ్, వర్క్ అంతా కలిపి seven thousand five hundred. Dupatta your requirement, అది దుపట్టా వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ టు టూ థౌజండ్లో మీకు దొరకచ్చు. మనం వచ్చేసి సింపుల్ బ్లౌజ్ నుంచి స్టార్ట్ చేస్తామండి. హెవీ బ్లౌజెసే కాదు, వర్క్ని బట్టి డిజైన్ని బట్టి రేట్స్ ఉంటాయి. అలానే మనం ఇలా మీ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం ఈ డిజైన్ కస్టమర్ టూ ఎయిట్లోనే కావాలన్నారు. ఆ టూ ఎయిట్ ప్రకారం మనం డిజైనింగ్ చేయడం అని జరిగింది. ఆ టూ ఎయిట్ డిజైనింగ్లో కూడా మనం ఏ మెటీరియల్ ఎక్కడ ఏం తీసుకోవాలో అనేది, ఎక్కడ నీట్నెస్ వస్తుంది అని చూసే మనం డిజైనింగ్ చేస్తాము. ఇందులో చూడండి ప్రతి ఒక్కటి జర్దోజీ ఉంది, పర్ల్ ఉంది, షుగర్ బీట్ ఉంది, చల్లా వర్క్ ఉంది. ఆల్మోస్ట్ ఆ వర్క్ అంటే సూపర్గా ఉందండి. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో వర్క్ వచ్చేసి చాలా చాలా బాగుంది. వర్క్ అంతా కట్ వర్క్ పర్పస్ గా తీసుకున్నాము. బూటీస్ చూడండి చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. మనం అవుట్ లైన్ కూడా థ్రెడ్ తో తెచ్చిచ్చేసరికి ఆ లుక్ అనేది ఇంకా చాలా అందంగా మర్చిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ హ్యాండ్కి వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది కాబట్టి బార్డర్ పర్పస్గా మనం హ్యాండ్కి కట్ వర్క్ తీసుకున్నాము. పైన వచ్చేసి మనం బార్డర్ టచ్ చేస్తాము. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి శారీలో ఉన్న బ్లౌజ్ కాబట్టి వన్ సైడ్ తీసుకుంటాము.
ఈ డిజైన్ రేట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. మీరు ప్రతి ఒక్కటి రేట్స్ చెప్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్క దానికి మనం రేట్స్ అనేది చెప్తేస్తూ ఉంటాము. మీ రిక్వైర్మెంట్ అండి, మాకు ఇంతలోనే సెట్ చేయండి అని అంటే మాత్రం మేము అంతలోనే సెట్ చేస్తాము. చూడండి, బ్లూ కాంబినేషన్ అయితే ఇప్పుడు చాలా ఫుల్ ఆఫ్ ట్రెండీగా వెళ్తుంది. ఎప్పుడైనా మనం onion pink, pink, lavender colour మనం ట్రెండ్లో చూసాం కదా, ఇప్పుడు మాత్రం బ్లూ బ్లూ కలర్ వచ్చేసి చాలా ట్రెండ్గా వెళ్తుంది. దానికి సిల్వర్ కాంబినేషన్ ఇస్తే మాత్రం సూపర్గా ఉంది. అండ్ ఈ వర్క్ డిజైనింగ్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇది కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం చేసాము. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఎంత నీట్నెస్గా వచ్చింది చూడండి. వర్క్ అనేది పర్ల్ ఉంది, షుగర్ బిట్స్ ఉంది, తిట్లీ బిట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క వర్క్ ని యాడ్ చేసిన తర్వాత మొత్తం లెక్కంతా ట్రయాంగిల్ షేప్ లో ఒక డిఫరెంట్ షేప్ ఇచ్చి మనం చేసాము. ఇది వచ్చేసి టాజిల్స్ ప్రకారం తీసుకున్నామండి. అండ్ ఆల్ ఓవర్ గా మనం బూటీస్ తో టచ్ ఇచ్చాము. దీనికి కూడా మనం బార్డర్ ని హైలైట్ చేస్తూ డిజైనింగ్ చేయడం అనేది జరిగింది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ సింపుల్ గా డీసెంట్ గా కావాలి అని అనుకుంటే మా దగ్గర వర్క్ తక్కువ, మనీ ఎక్కువ అట్లా ఏమి ఉండదండి. మీ బడ్జెట్ ప్రకారమే మనం చేసి ఇస్తాం కాబట్టి మీరు ఫస్ట్ మా మీ బడ్జెట్లోనే మాకు ఆర్డర్స్ ఇవ్వండి. మా ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇంకో బ్లౌజ్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో, పిస్తా గ్రీన్ మీద వర్క్ మాత్రం. ఇది చూడండి, హెవీ బ్లౌజ్ లో మనకి వర్క్ అనేది ఎట్లా కనిపిస్తుందో. సింపుల్ బడ్జెట్ సింపుల్ ప్రకారం చేసాము. అండ్ హెవీ బడ్జెట్, ఈ బడ్జెట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి వర్క్ ప్రైస్ వచ్చేసి. ఇందులో చూడండి గీటి కూడా ఎంత నాజుగ్గా తీసుకున్నామో. ఇందులో మెటీరియల్ జర్దోజీ ఉంది, ఉడి కుట్టు ఉంది, చల్లా వర్క్ ఉంది. కానీ మనం మెటీరియల్ తీసుకునేటప్పుడు డిస్టెన్స్ పెరిగిద్దండి. రేట్ తక్కువ అవ్వడము అంటే మెటీరియల్ మార్చడం అనేది కాదు, డిజైనింగ్ అనేది చేంజ్ చేయడం అనేది ఉంటుంది. ఆ వర్క్ ని మనం డిస్టెన్స్ ని పెంచేస్తాము. ఈ వర్క్ ని డిస్టెన్స్ ని దగ్గర తీసుకున్న తర్వాత ఆ వర్క్ ని కంప్లీట్ చేయడం అనేది జరిగింది. అందుకే రేట్ ని బట్టి మనం డిజైనింగ్ చేయడం అనేది జరుగుద్ది. అండ్ ఈ బూటీస్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో, సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. బ్యాక్ లో మొత్తం ఆల్ ఓవర్ గా బూటీ తీసుకున్నామండి. మొత్తం ట్రయాంగిల్, ఇప్పుడైతే చాలా వరకు triangle necks, cut work necks అయితే నడుస్తున్నాయి. ఇప్పుడు ట్రెండీ మాత్రం ఇలానే ఉంది. హ్యాండ్స్ చూడండి ఎంత ఆల్ ఓవర్ గా వచ్చినట్టుందో. నెక్ కి ఏం డిజైన్ తీసుకున్నామో అదే డిజైన్ మనం హ్యాండ్ లో కవరప్ చేసాము. ఈ వర్క్ వచ్చేసి రా సిల్క్ మీద చూడండి. ఇప్పుడు వరకు మీకు చూపించింది శారీలో ఉన్న బ్లౌజ్ ని తీసుకున్నాము. ఈ వర్క్ వచ్చేసేమో రా సిల్క్ మీద అండి. రా సిల్క్ మీద అయితే ఎక్సలెంట్ గా కనిపిస్తాయి. శారీస్ మీద బ్లౌజ్ కూడా చాలా చాలా మంచిగా కనిపిస్తాయండి. మీరు కాటన్ సిల్క్ కావాలా, రా సిల్క్ కావాలా, your requirement దాన్ని బట్టి మనం చేస్తాము.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి. వర్క్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఈ డిజైన్, క్లాత్, స్టే వర్క్ అదంతా మీకు థౌజండ్ రూపీస్లో ఇచ్చేస్తున్నాము. థౌజండ్ రూపీస్ వర్క్స్ ఎలా ఉంటాయి అంటే మీకు చూపిస్తున్నాను. థౌజండ్ రూపీస్లో అసలు వర్క్ అనేది ఉండదు. కానీ ఇది మనం ఒక పర్పస్గా ఏంటి అంటే థౌజండ్ రూపీస్లో వర్క్ చేయండి మేడం, చాలా మనకి రీజనబుల్ ప్రైస్ అంటే థౌజండ్ రూపీస్ తక్కువ అయితే రాదు. ఈ క్లాత్ కూడా మనం ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాము అంటే మా దగ్గర ఉంది, ఓకే కస్టమర్ అడిగారు, మనకి అది చూపించడానికి కూడా చాలా బాగుంటది అనే ఒక కాన్సెప్ట్తో తీసుకున్నాము. ఇది నెక్ వచ్చేసి ఫ్రంట్ ఆల్ ఓవర్గా చిన్న చిన్న బూటీస్తో ఓవరాల్గా కనిపించాలి, థౌజండ్ రూపీస్ కూడా వర్క్ కూడా కనిపించకూడదు అనే ఆప్షన్తో మనం డిజైనింగ్ చేయడం అనేది జరిగిందండి. ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా ఉందండి, జస్ట్ ప్రిన్సెస్ కట్ లాగా ఇట్లా తీసుకున్నాము. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది ప్రిన్సెస్ కట్లో. మనకి హ్యాండ్ అనేది షార్ట్లో తీసుకున్నామండి, షార్ట్ హ్యాండ్స్లో. మీకు కావాలనుకుంటే ఇది ఎల్బోలో కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. మాత్రం థౌజండ్ రూపీస్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, విత్ క్లాత్ వర్క్ అదంతా కలిపి థౌజండ్ రూపీస్. ఇది బోట్ నెక్ పర్పస్గా తీసుకున్నాము, రౌండ్ నెక్ ఆల్ ఓవర్గా మాత్రం అక్కడక్కడ బూటీస్తో తెచ్చిచ్చామండి. హ్యాండ్ షార్ట్ తీసుకున్నాము, మీరు కావాలనుకుంటే ఎల్బో కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి వన్ సైడ్ వర్క్ అండి, ఫ్రంట్ ఓపెన్. నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఫస్ట్ వీడియోస్ మీకే రావాలనుకుంటే మీరు లైక్ చేయాల్సిందే, సబ్స్క్రైబ్ చేయాల్సిందే.